హెబ్రీ పత్రిక 4వ అధ్యాయము 14వ వచనం.
ఆకాశమండలము గుండా వెళ్ళిన దేవుని కుమారుడైన యేసు అను గొప్ప ప్రధాన యాజకుడు మనకున్నాడు కనుక మనము ఒప్పుకొనిన దానిని గట్టిగా చేపట్టుదుము.
చాలు, ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడైన మా తండ్రి, కొద్ది సమయము వాక్యము ద్వారా మీరు మాట్లాడి మమ్ములను బిడ్డలను బలపరచమని వాక్యమై ఉన్న యేసు స్వామి నామమున వేడుకొనుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, ఈ యొక్క వాక్య భాగం గనక మరి కొద్ది సమయం గనక వాక్య భాగములో ఒక మాట మనం మరి ఒప్పుకున్న దాన్ని గట్టిగా పట్టుకోవాలి, పట్టుకోండి అని ఉంటుంది. కాబట్టి పట్టుకొనుట మోసే సుఖోపవాస ప్రార్థనలోనే మరి చాలా అంశాలు ఉన్నాయి. కాబట్టి క్లుప్తముగా దేవుని పట్టుకొనుట, మనుషులు దేవుని పట్టుకొనుట సాధ్యమేనా? గనక మనుషుడు మరి అణిగి మణిగి ఉంటే గనక దేవుని ఎదుట దేవుని చిత్తాన్ని బట్టి గనక ఈ చరిత్రలో అంతటిలో గనక పిల్లలు చూడండి, ఎవరా పిల్లలు గనక మోషే ఈ చరిత్ర అంతటిలో కనబడే ముఖ్యమైన అంశం ఏంటంటే గట్టిగా పట్టుకొనుట. గనక గట్టిగా దేవుని పట్టుకొనుట. మరి దేవుని పట్టుకొనుట అంటే మనుషులకు సాధ్యమేనా? మనిషిలో పాపము, అపరాధము గనక ఇవి లేకుండా ఉన్న ఎడల దేవునితో సంబంధము కలిగి ఉందురు. గనక హెబ్రీ పత్రిక 10వ అధ్యాయము 23వ వచనం, 10వ అధ్యాయము 23వ వచనములో చూడండి, వాగ్దానము చేసిన వాడు నమ్మతగిన వాడు గనక మన నిరీక్షణ విషయమై మనం ఒప్పుకొనినది నిశ్చలముగా పట్టుకొందుము. గనక మనము మనల్ని దేవుడు పిలిచిన వాడు నమ్మదగిన వాడు, మనకు ఒక వాగ్దానం ఇచ్చాడు. అలాగే మనము ఆ వాగ్దానాన్ని బట్టి దేవుని నమ్మి ఉన్నాం. గనక వాగ్దానమును బట్టి నమ్ముకున్నటువంటి మనము గనక నిశ్చయముగా దేవుని మరి గట్టిగా పట్టుకొనవలసిన వారమై ఉన్నాం. గనక తిమోతికి రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 9వ వచనం, 3వ అధ్యాయము 9వ వచనములో ఇలాగ రాయబడి ఉంటుంది.
విశ్వాస మర్మమును పవిత్రమైన మనస్సాక్షితో గైకొను వారై ఉండవలెను.
విశ్వాస మర్మమును పవిత్రమైన మనస్సాక్షితో ఎలాగుండాలంటండి?
పవిత్రమైన మనస్సాక్షితో గైకొను వారై
పవిత్రమైన మనస్సాక్షితో గైకొన వారై ఉండవలెను. గనక పవిత్రమైన మనస్సాక్షితో ప్రభువుని వాక్యమును అంగీకరించిన వారై, ప్రభువును వెంబడించిన వారై, ప్రభువుతో సహవాసము కలిగిన వారై ఉండవలెను. గనక మరి ఏ మాత్రము కూడా లోపము లేకుండా ఉన్న ఎడల ప్రభువుతో మనమును సహవాసము కలిగి యుందుము. తీతుకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 7వ వచనములో గనక
మనలను గూర్చి చెడు మాట ఏదియు చెప్పనేరక సిగ్గుపడినట్లు అన్నిటి యందు నిన్ను నీవే సత్కార్యముల విషయమై మాదిరిగా కనపరుచుకొనుము.
మనలను గూర్చి 7వ వచనములో మొదటి భాగంలో మనల్ని గూర్చి చెడు మాట ఏదియు చెప్పనేరక గనక ఇక్కడ ఈ మాట అంటే చెడ్డ మాట గనక ఏదైనా సరే వినకుండా ఉండి గనక దేవుని వైపుకు చూస్తే ఖచ్చితముగా నిశ్చయముగా మరి ఈ యొక్క సత్క్రియ వలన దేవుని వాగ్దానమును బట్టి దేవుని చేరగలము, దేవునితో మనమును సహవాసము చేయగలము.
సిగ్గుపడినట్లు.
గనక హెబ్రీ పత్రిక 3వ అధ్యాయం 6వ వచనం, 3వ అధ్యాయం 6వ వచనం, 3వ అధ్యాయం 6వ వచనం. అయితే క్రీస్తు కుమారుడై ఉండి ఆయన ఇంటి మీద నమ్మకముగా ఉన్నాడు. ధైర్యమును నిరీక్షణ వలన ఉత్సాహమును తుదమట్టుకు స్థిరముగా చేపట్టిన ఎడల మనమే ఆయన ఇల్లు. కాబట్టి ఈ వాగ్దానములను బట్టి ఆయనే మనకు ఇల్లు, మనమే ఆయన ఇల్లు అయి ఉన్నామని దేవుని యొక్క వాగ్దానమును బట్టి మనం గ్రహించుకొనగలుగుతున్నాం. మరి ఇంకా చూస్తే మొదటి థెస్సలొనీకయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 15వ వచనం, 5వ అధ్యాయము.
ఎవడును కీడునకు ప్రతి కీడు ఎవనికైనను చేయకుండా చూచుకొనుడి.
చూడండి, కీడునకు ప్రతి కీడు ఎవడునూ చేయకుండా చూచుకొనుడి. కాబట్టి ఈ మాట ప్రభు యొక్క వాగ్దానమును బట్టి నెరవేర్పులోనికి వచ్చినట్లుగా గ్రహిస్తున్నాం. గనక ఈ మొదటి థెస్సలొనీకయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 15వ వచనములో ప్రతి విషయమందును అందరి ఎడల ఏమై ఉండాలి?
దీర్ఘశాంతము గలవారై ఉండుడి.
దీర్ఘశాంతము కలిగిన వారై ఉండవలెనని 16వ వచనములో చదువుతాం.
ఎవడునూ కీడునకు
సరే, అలాగా ఆ మొదటి థెస్సలొనీక పత్రికలో 5వ అధ్యాయం 22వ వచనం, ప్రతి విధమైన కీడునకును దూరముగా ఉండుడి.
ప్రతి విధమైన కీడునకును దూరముగా ఉండుడి.
గనక ఏం చెయ్యాలి? ప్రతి కీడునకు కూడా దూరముగా ఉండాలి. ప్రతి మంచి పనికి దగ్గరగా ఉండాలి. దేవునికి దగ్గరగా ఉండాలి. ఎలాగున నడిచినప్పుడు సామెతల గ్రంథము 4వ అధ్యాయం 16వ వచనం, 4వ అధ్యాయం 16వ వచనములో ఎలాగు రాయబడి ఉన్నది?
అట్టివారు కీడు చేయనిది నిద్రింపరు.
అటివారు కీడు చేయనిదే నిద్రింపరు, ఎదుటివారు పడద్రోయనిదే వారికి నిద్ర రాదు.
ఎదుటి వారిని పడద్రోయనిది వారికి నిద్ర రాదు.
గనక శారీరకమైనటువంటి సంగతులను బట్టి ఎలాగున అన్ని విషయములలో కూడా మనము దేవుని కలిగి ఉండవలెను, దేవుని మనము అనుసరించవలసిన వారమై ఉన్నాం. ప్రకటన గ్రంథము 2వ అధ్యాయం 13వ వచనం, 2వ అధ్యాయం 13వ వచనములో చూస్తే ఇక్కడ వ్రాయబడినటువంటి మాట 13వ వచనములో
సాతాను సింహాసనమున్న స్థలములో, సాతాను సింహాసనమున్న స్థలములో నీవు కాపురమున్నావని నేను ఎరుగుదును.
నీవు కాపురమున్నావని నేను ఎరుగుదును, మరియు సాతాను కాపురమున్న ఆ స్థలములో నాయందు విశ్వాసి అయ్యుండి నన్ను గూర్చి సాక్షి అయిన అంతిప అనువాడు మీ మధ్యను చంపబడిన దినములలో నీవు నా నామమును గట్టిగా చేపట్టి నాయందలి విశ్వాసమును విసర్జింపలేదని నేనెరుగుదును.
మరియు సాతాను కాపురమున్న ఆ స్థలములో నాయందు విశ్వాసి అయ్యుండి నన్ను గూర్చి సాక్షి అయిన అంతిప అనువాడు మీ మధ్యను చంపబడిన దినములలో నీవు నా నామమును గట్టిగా చేపట్టి నాయందలి విశ్వాసమును విసర్జింపలేదని నేను ఎరుగుదును.
గనక ఇక్కడ దేవుని యందు ఎన్ని జరిగినా దేవుని యందు విశ్వాసము కలిగి ఉండలేదని నేను ఎరుగుదునని ప్రభువు అంతరంగ విషయాలలో గనక వారిలో ఏం చూశాడంటే అంతరంగ విషయం. గనక ప్రతి ఒక్కరిలో ఉన్నటువంటి విశ్వాసమును పరిశుద్ధతను దేవుడెరుగును. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా దేవుని పక్షముగా ఉండేవారు, దేవుని యొక్క వాగ్దానములు అనుసరించేవారు. గనక ఆయన మనకిచ్చిన దాన్ని గట్టిగా పట్టుకోవాలి. మనం దేవుని పక్షముగా ఉండాలి కానీ సైతాను పక్షముగా, దుష్టుల పక్షముగా, మరి ఇంకా దురాత్మల పక్షముగా చెడు వాటి వైపుకి ఉండకూడదు. అలాగ ఉండిన ఎడల మరి వారిని ప్రభు ఏమంటున్నారు? నీ కలుగున దాన్ని గట్టిగా పట్టుకో, లేని ఎడల నీ వద్ద నుండి దాన్ని తీసివేతనని ప్రభు తెలియచేశాను. కాబట్టి గట్టిగా పట్టుకోవాలి. పట్టుకోవాలి అంటే ఓ ప్రార్థన. గనక ప్రార్థన చేసేటప్పుడు మనిషి గనక కొన్ని పద్ధతులు ఎంచుకొనును. గనక ఆ పద్ధతుల్లో మనం కూడా మరి కొన్ని పద్ధతులు ఎంచుకొని ప్రార్థన చేయవలసిన వారమై ఉన్నాం. అది గనక మరి దేవుని వాక్యమును బట్టి, దేవుని చిత్తాన్ని బట్టి గనక ప్రార్థనా తీరులు అనగా ప్రార్థించు విధానములు గనక ఇవి సమయానికి సందర్భానికి మనము వాటిని అనుసరించాలి. ఇలాగ ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఒక మరి సందర్భాన్ని ఎంచుకొని ప్రార్థన చేసినటువంటి వారు కలరు. అలాగే గనక మరి ఎలియాజరు గనక ప్రార్థన చేశాడు. ఎలాగున ఆదికాండం 24 అధ్యాయం 11వ వచనములో ఎలియాజరు గనక ఈ 24 అధ్యాయం ప్రారంభము నుండి చదివితే అబ్రహాము గారు తొడ కింద చేయబెట్టి గనక అబ్రహాము గారు ప్రమాణం చేయించుకుంటున్నారు. గనక ఇస్సాకునకు భార్యను తేవటానికి నా స్వజనుల యొద్దకే వెళ్ళమని ఇలాగ ప్రమాణం చేపించుకొని గనక సాగి వెళుతున్నాడు. సాగి వెళ్ళి ప్రమాణం చేసి సాగి వెళ్ళిన మరి ఎలియాజరు గారు ఈ యొక్క 24 అధ్యాయం ఆది కాండములో 11వ వచనములో ఒక ఊరు దగ్గరికి వచ్చినప్పుడు అక్కడ ఏం చేస్తున్నాడు? మోకరించి తను మోకరించాడు, తనతో పాటు తన ఒంటెలను కూడా మోకరింప చేశాడు. ఈ యొక్క అనుభవము అబ్రహాము గారిని బట్టి గనుక ఈ అనుభవము ఎలియాజరుకు వచ్చింది. గనక మరి ఇక్కడ మనం కూడా మోకరించి ప్రార్థన చేయుట గనక ప్రార్థన అనగానే మోకరించాలి. వాక్యకి ప్రార్థన అనగానే మోకరించాలి. చతికిలు పడి తల వంచుకొని కూర్చోవటం కాదు, మోకరించే అలవాటు చేసుకోవాలి. గనక ఎలియాజరు గారి యొక్క అలవాటు ఏంటంటే మోకాళ్ళ మీద ఉండి ప్రార్థన చేసే అలవాటు ఒకటి. రెండవదిగా చూస్తే మోకాళ్ళ సందున తలపెట్టి ప్రార్థించుట ఏలియా గనక మొదటి రాజుల గ్రంథం 18వ అధ్యాయం 42, 40 మరి 3 వచనాల్లో ఉంటుంది. గనక ఏలియా గారు ఎంచుకున్నాడు. ఎలా ఎంచుకున్నాడు అంటే గనక మోకాళ్ళ మధ్య తలపెట్టి ప్రార్థన చేయుట. ఏది కష్టము? మోకరించి ప్రార్థన చేయటం కష్టమా? గనక మోకాళ్ళ మీద తలపెట్టుకుని ప్రార్థన చేయటం కష్టమా? ఏది కష్టము? గనక ఏలియా గారు ఎంచుకున్నది బాగా కష్టము. గనక మోకాళ్ళ మధ్య తలపెట్టుకుని ప్రార్థన చేయాలంటే ఆయాసం వస్తుంది, గనక ఊపిరి ఆడదు. ఇలాంటి మరి కఠినమైనటువంటి స్థితిని ఏలియా గారు ఎంచుకొని శరీరాన్ని నలగగొట్టుకొనడానికి శరీర క్రియల వైపుగా చూడక గనక దేవునికి దగ్గర అవటానికి మోకాళ్ళ మధ్య మరి తలపెట్టుకొని ప్రార్థన చేశాను. ఇది ఏలియా గారు ఎంచుకున్నటువంటి పద్ధతి. మూడవదిగా చూస్తే నేల మీద బోర్ల పడి యేసుక్రీస్తు ప్రభు వారి గెత్సేమనే తోటలో ప్రార్థన చేసిన మత్తయి రాసిన సువార్త 26 అధ్యాయము గనక 34వ వచనములో యేసు ప్రభు వారు ఎలా ప్రార్థన చేశారు? బోర్లపడి నేల మీద. ఇక్కడ పాపపు గిన్నె ఒకటి ఎదురుగుండా ఉంది గనక ఈ యొక్క శ్రమ తొలగించమని ప్రార్థన చేశారు. ప్రభువు కూడా మరి ప్రార్థన చేయటములో ఇలాగ బోర్ల పడి ప్రార్థన చేసి మరి ఇదొక సాధనముగా చూపించను. గనక మన మోకాళ్ళ మీద ఉండటం అంటే ఆయాసము, మరి మోకాళ్ళ మధ్య తలకాయ పెట్టుకోవటం అంటే ఆయాసం, బోర్లపడి ప్రార్థన చేస్తే ఎంత కష్టంగా ఉంటుంది.
అమ్మా, ఎంత కష్టంగా ఉంటుంది. గనక బోర్లంగా ప్రార్థన చేసి మరి నరుల పాప విమోచన క్రయధనము కొరకై ఆయన గెత్సేమనే తోటలో తను తానుగా శిలువ శ్రమలకు అర్పించుకొనటానికి మరి అలాగ బోర్ల పడి ప్రార్థన చేశాను. సరే, నాలుగవదిగా చూస్తే నిలువబడి తల వంచుకొని ప్రార్థించుట సుంకరి. లూకా సువార్త 18వ అధ్యాయం 13వ వచనములో సుంకరి దేవుని సన్నిధిలోనికి వచ్చి నిలువబడి కన్నులు గనక మరి ఆకాశం వైపుకి ఎత్తుతూ నిలువబడి ప్రార్థన చేశాడు. గనక మరి నిలువబడి ప్రార్థన చేయుట గనక బాగా గుర్తుపెట్టుకోవాలి. మనకు ఒక అనుభవం ఉంది. ఏంటది? మరి ప్రార్థన అనగానే మోకాళ్ళు వేసే అనుభవం. అలాగే ప్రార్థన మెట్లు ధ్యానములోనికి వెళ్ళగానే మరి మోకాళ్ళు వేసే అనుభవం. గనక చాలామంది మోకాళ్ళు వేసే అనుభవము ఉండి కూడా బలహీనంగా ఉంటే నిలబడండి, బలహీనంగా ఉంటే నిలబడండి అని ఇలాగా మరి తెలిసి చెప్తున్నారు, తెలియక చెప్తున్నారు. ఇలాగ చెప్పడం వలన బాగా ఉన్నవాళ్ళు నిలబడుతున్నారు, ఆరోగ్యం లేని వారు కూడా నిలబడుతున్నారు. గనక మోకరించడానికి శరీరం సహకరించకపోతే, ఆయాసం వస్తూ ఉంటే, బలహీనంగా ఉంటే, జబ్బు ఉంటే నిలబడాలి. గనక జబ్బు లేకపోయినా నిలబడే వాళ్ళు ఉన్నారు. గనక అలా చేయటం వలన మీకు మరి దేవుడు సన్నిధిలో దీవెన పోగొట్టుకుంటున్నారు. గనక నిలువబడి ప్రార్థన చేయుట. గనక ఇలాగనే సుంకరి కూడా నిలువబడి ప్రార్థన చేసే పద్ధతిని ఎంచుకున్నాడు. చాలా చోట్ల మనం కూడా కొన్నిసార్లు నిలువబడి ప్రార్థన చేస్తాం. గనక ఏ ప్రార్థన బాగుంటుంది? మోకాళ్ళ ప్రార్థన, లేకపోతే మరి మోకాళ్ళ సందున తలపెట్టుకున్నా, లేకపోతే బోర్ల పడ, ఏ ప్రార్థన బాగుంటుంది? ఏ ప్రార్థన? మోకాళ్ళ ప్రార్థన బాగుంటుంది. అలాగే మరి ఈయన గనక నిలువబడి మరి ప్రార్థన చేస్తున్నాడు. ఈయన పద్ధతిని ఎంచుకున్నాడు. గనక మరి ఐదవదిగా చూస్తే దావీదు గారు కూడా నిలువబడి ప్రార్థన చేసిన కీర్తనల గ్రంథములో 33వ అధ్యాయము 12వ వచనము, 73వ అధ్యాయము 25వ వచనములో గనక దావీదు గారు కూడా నిలువబడి ప్రార్థన చేశాడు. గనక అనేక చోట్ల మోకాళ్ళ అనుభవం దావీదు గారికి ఉంది. అయినను గనక కొన్ని సందర్భాల్లో నిలువబడి ప్రార్థన చేసే సమయం వచ్చినప్పుడు అలాగే చేయాలి. గనక మోకాళ్ళ మీద ప్రార్థన చేసే సమయం వచ్చినప్పుడు మోకాళ్ళ మీదే ఉండాలి. నిలువబడి ప్రార్థన చేసే సమయం వచ్చినప్పుడు నిలువబడి ప్రార్థన చేయాలి. గనక మరి దావీదు గారు కూడా అలాగే గనక మరి నిలువబడి ప్రార్థన చేశాను. గనక మరి సమయాన్ని బట్టి ఆ ప్రార్థన ఎంచుకున్నాను. అలాగే ఆరవదిగా చూస్తే మరి ఒంటి కాల మీద నిలబడి ప్రార్థన చేశాను. ఎవరైనా అంటే సాధు సుందర్ సింగ్ గారు.
కాలు మీద, ఒంటి కాలు మీద నిలబడి గనక ప్రార్థన చేశారు. ఈ ఒంటి కాలు మీద నిలబడి ప్రార్థన చేయటం అంటే ఎంత కష్టమో తెలుసా? ఎంతసేపు నిలబడగలడు? గనక ఆ పద్ధతిని సాధు సుందర్ సింగ్ గారు ఎంచుకున్నారు. గనక నిలబడి మరి ఒంటి కాలు మీద నిలబడి ప్రార్థన చేసే పద్ధతిని గనక మరి సాధు సుందర్ సింగ్ గారు ఎంచుకున్నారు. అలాగే గనక మరి ఆ దేవదాసయ్య గారు కూడా మరి ప్రార్థన చేయటానికి ఆయన ఎంచుకున్న పద్ధతి ఏంటి అంటే చాలా ప్రార్థనలు మోకాళ్ళ మీద చేశారు. గనక ఆయన తలకిందుగా మరి ఆ శరీరం అంతా తల మీద బరువేసుకొని తలకిందులుగా మరి ఉండి ప్రార్థన చేశాడంటండి. ఆయన ఎంచుకున్న అనుభవం ఇది. గనక ఆయన ఎంచుకున్న అనుభవం గనక శిరస్సు మీద మరి శరీరం అంతా బరువు మోపి అనగా మరి తల కిందకి గనక మరి కాళ్ళు పైకి పెట్టి ఇలాగన తలకిందులుగా ప్రార్థన చేసే అనుభవాన్ని దేవదాసయ్య గారు ఎంచుకున్నారు. కాబట్టి అది బాగా మరి కష్టతరమైనటువంటి మరి భారంతో కూడింది. తల మీద బరువు పడితే మాటలు ఎలా వస్తాయి? తల మీద బరువు పడితే మాట్లాడడానికి వీలు పడుతుందా అంటే పడదు. గనక దేవదాసయ్య గారు ఆ పద్ధతిని ఎంచుకొని మరి ప్రార్థన చేశారు. గనక మరి ఇంకొక ఆయన ఉన్నాడు. గనక మోకాళ్ళపై నిలువబడుట, గనక మరి కాళ్ళు మోకాళ్ళపై నిలువబడుట యాకోబు గారు ప్రార్థన చేశారు. ఆదికాండం 32 అధ్యాయం 24 వచనములు. యాకోబు గారు ముందర అన్న మరి 450 మందిని, గనక మామగారు మరి కొంతమంది గనక తరుముకుంటూ వస్తూ ఉండగా గనక ఆ రాత్రి నిలిచిపోయి దేవుడి దగ్గర మోకాళ్ళుని ప్రార్థన చేశాడు. మోకాళ్ళుని ప్రార్థన చేయటం వలన ఎక్కడ శత్రువులు అక్కడే గనక దేవుడు ఆపు చేశాడు, మేలు జరిగింది, కీడు తొలగిపోయింది. గనక ఇది మరి ఎనిమిదవది. తొమ్మిదవదిగా చూస్తే గనక మరి ఎనిమిదవదిగా చూస్తే పౌలు గారు ఎలా ప్రార్థన చేశాడంటండి. పౌలు గారు గనక రెండు కాళ్ళు చేతులు పైకి పెట్టి గనక పైకి ఎత్తుకొని ప్రార్థన చేశాడంటండి. ఎంత కష్టమో, చేతులు పైకి ఎత్తి కాసేపు ఇలా పెడితే ఉంటాయి చేతులు, ఉండవు గనక బరువెక్కిపోతాయి. అయినా కాళ్ళు చేతులు పైకెత్తి ఎలకెత్తలు పడుకొని ప్రార్థన చేశాడంటండి. ఈ అనుభవము ఎవరిది అంటే మరి సౌలుగా ఉండి పౌలుగా మారినటువంటి పౌలు గారు ఎంచుకున్నటువంటి పద్ధతి. గనక ఏ పద్ధతి ఇష్టం చూడండి. ఒక ఆయన మరి ప్రార్థన చేస్తూ గనక ఇలాగ అనేక సాధనములు గనక ఎవరెవరు ఎలా ప్రార్థన చేశారో ఆ సాధనలన్నీ ఎంచుకొని గనక రకరకాలుగా ప్రార్థన చేయటానికి గనక మరి ప్రయత్నాలు చేశాడంటండి. గనక ప్రయత్నాలు చేస్తే ఇలా పౌలు గారిలాగా రెండు కాళ్ళు చేతులు పైకెత్తి ప్రార్థన చేయటానికి వెళ్తే ప్రార్థన రాలేదు.
గనక మరి సాధు సుందర్ సింగ్ గారి లాగా వంటికాల మీద ప్రార్థన చేయటానికి వెళ్తే కాసేపుకి గనక మరి శరీరం భారమైపోయి కుదరలేదు. ఇలాగ కొన్ని ప్రయత్నాలు చేశాడు. గనక ఏలియా గారి వలె గనక మరి తల మోకాళ్ళ మధ్య పెట్టుకొని ప్రార్థన చేయడానికి ప్రయత్నం చేశాడు. గనక అది కూడా నచ్చలేదు. కారణం ఏంటంటే శరీరానికి బాధ కలుగుతుంది, ఆయాసం వస్తూ ఉంది. గనక ఇవన్నీ ఏం కుదరవని ఎలియాజరు గారు ఎంచుకున్న ప్రార్థన మరి మోకాళ్ళ మీద ఉండే ప్రార్థన ఎంచుకున్నారంటండి. ఇప్పుడు మీరు ఏ ప్రార్థన ఎంచుకుంటున్నారు అమ్మ? ఏ ప్రార్థన ఎంచుకుంటున్నారు? ఏ ప్రార్థన చేస్తున్నారు? మోకాళ్ళ ప్రార్థన, తల కింద ప్రార్థన, లేకపోతే మోకాళ్ళ మధ్య తల పెట్టుకునే ప్రార్థన? ఏ ప్రార్థన చేస్తున్నారు అమ్మ? ఏ ప్రార్థన మీకు ఇష్టం? చల్లగా గాలి తిరుగుతూ ఉంటే మెల్లగా నిద్ర వచ్చేది ఇక్కడ. ఏ ప్రార్థన ఏం జరిగిందో కూడా తెలియదు అన్నమాట. కాబట్టి గనక ప్రార్థన మీద దృష్టి ఉండాలి, పని మీద దృష్టి ఉండాలి. గనక నీవు మోకరించి కనిపెట్టి గనక తెల్లవారుజామున కనిపెట్టి ప్రార్థన చేసినప్పుడు ఈ ప్రార్థన అనుభవ దీవెనలన్నీ మరి వస్తాయి. ఈ దీవెనలన్నీ కావాలంటే ఏం చేయాలా? ఏదో ఒక పద్ధతిని ఎంచుకొని ప్రార్థన చేయాలి, ఏదో ఒక సమయాన్ని ఎంచుకొని ప్రార్థన చేయాలి. గనక ఏ ప్రార్థన ఇష్టమో? మోకాళ్ళ మీద చేసే ప్రార్థన ఇష్టము. కడుపు నిండా కూడు తిన్నా కానీ గుండెల దాకా రాదు ప్రార్థన చేయటానికి, అది లోపలే ఉంటుంది మోకాళ్ళ మీద ఉంటే. అదే మరి గనక మరి తలకాయ మోకాళ్ళ మధ్యన పెట్టుకుంటేను తిన్న అన్నం గొంతులోకి వస్తుంది, ముక్కులోకి వచ్చేస్తుంది, ఊపిరి ఉక్కిరి బిక్కిరి అయిపోద్ది, ప్రార్థన చేయలేరు. గనక ప్రార్థన చేయలేరు. గనక ప్రార్థన చేయాలి అంటే గనక ఏం కావాలి? ముందర సాధ్యమైన కాడికి ప్రార్థన చేయటానికి వెళ్ళినా, ప్రయాణానికి వెళ్ళినా కొంచెం ఆహారం చాలా వరకు తగ్గించుకొని చేయటం చాలా మంచిది. ఆహారం తినటం వలన మత్తు వచ్చేస్తుంది, గనక ప్రార్థన చేయలేరు. ఆహారం తినటం వలన మరి చాలా ఆటంకాలు గనక వస్తున్నాయి. గనక ఇంటి దగ్గర ఉన్నప్పుడు ఎంత దొరికితే అంత తినండి. గనక ప్రార్థనకి వెళ్ళేటప్పుడు గనక ఏ పద్ధతిని ఎంచుకొని ప్రార్థన చేయాలి? గనక మోకాళ్ళునే ప్రార్థన చాలా ఇష్టం. గనక మోకాళ్ళునే ప్రార్థన. మరి మెట్ల ప్రార్థన అంటే ఎంతమందికి ఇష్టం చెప్పండి? మెట్ల ప్రార్థన, 7 మెట్ల ప్రార్థనలు ఉన్నాయి. 7 మెట్ల ప్రార్థనలో ఈ 7 మెట్లు ఎంతమందికి ఇష్టం చెప్పండి? ఎంతమందికి ఇష్టం? ఇష్టం లేదు మీకు? మెట్ల ప్రార్థన అంటే ఏమో తెలుసునా అమ్మ? తెలుసునా?
ఏదో పై పైన అలాగే వెళ్ళిపోతున్నారు కాబట్టి మేము కూడా అలాగే ఉంటున్నాం అన్నట్లుగా. మెట్ల ప్రార్థన అంటే గనక ఆరంభానికి ముందర రావాలి. మొదటి మెట్టు ప్రారంభించి చివరి మెట్టు ముగింపు అయ్యే వరకు కూడా మోకాళ్ళ మీద ఉండి ధ్యానములో ఉండాలి. గనక అలాగ ఉండటం వలన గనక ధ్యానము నీకు అబ్బును. సగములో వస్తే గనక సగములో వస్తే మిగతా విషయాలు తెలియవు. ఎక్కడి నుంచి వస్తే అక్కడికి ముందరగా అర్థమవుతాయి, వెనకాలకి అర్థం కావు. గనక ప్రారంభానికి వస్తే ప్రారంభము నుండి ముగింపు వరకు అర్థమవుతాయి. గనక అలాగున 7 మెట్ల ప్రార్థనల్లో మోకాళ్ళ మీద ఉండే అనుభవము గనక ఎప్పుడైతే మనం 7 మెట్ల ప్రార్థన ధ్యానములోనికి వెళతామో మన శరీరములో ఉన్నటువంటి బలహీనతలు మర్చిపోయి దేవునితో సహవాసం చేయడానికి గనక మరి మనం వెళుతున్నాం. గనక శరీరము బలహీనతలు ఏమి ఆటంకము రావు. గనక నాకు శరీర బలహీనత, నేను మోకరించలేను, నేను కుర్చీ మీదే కూర్చుంటాను, ప్రార్థన చేయండి. చాలామంది ఉపవాస ప్రార్థన చేయండి అంటే నేను కుర్చీ మీద కూర్చుంటేనే వస్తాను, కింద కూర్చుంటే రాను. రాను, కుర్చీ మీద కూర్చుంటే వస్తాను, లేకపోతే రాను. ఎవరిని బెదిరిస్తున్నారు చెప్పండి? దేవుణ్ణా? దేవుణ్ణి బెదిరిస్తున్నారా? గనక కుర్చీ మీద కూర్చున్నాము లేదన్నది కాదు, గనక కుర్చీ మీద కూర్చోవాలా లేదా సమయాన్ని సందర్భం బట్టి నడవాలి. గనక మన వారు దేశీయ క్యాంపు సొస్యాలు అనేక సార్లు చెప్తూ ఉంటారు, మోకరించడానికి సమయానికి రండి, సమయానికి వచ్చి మోకరించండి, ఏకీపించండి అని. గనక ఈ మధ్యలో వచ్చిన వాళ్ళకి మళ్ళీ ఏమంటారు చూడు, తాను తానంటే తందాన అన్నట్లుగా వచ్చిన వాళ్ళకి, అమ్మ మీరు మోకాళ్ళ మీద ఉండకపోతే లేచి నిలబడండి. ఈ ఊత వాళ్ళకి ఏమవుతుంది, ఇందులో అనారోగ్యం ఎవరిదో ఆరోగ్యం ఎవరిదో తెలియదు, అందరు లేచి నిలబడిపోతున్నారు. అందరు లేచి నిలబడుతున్నారు. మరి అందరికీ ప్రార్థనలు చేస్తున్నారా? అటు ఇటు ఊగుతా, అటు ఇటు కదులుతా, భక్తి అంతా బంకలోకి వెళ్ళిపోయినట్టు ఉంటుంది. గనక దేవునికి భయపడాలి, మోకరించాలి. మోకరించితేనే పద్ధతులు. మోకరించకుండా మీరు నిలబడండి అమ్మా, బాగోలేకపోతే నిలబడాలని ఏమన్నా ఉందా? నిలబడాలో మోకరించాలో నీకు తెలవాలి, కానీ వాళ్ళు చెప్పడం ఏంటండి? నాకు తీవ్రమైన కోపం వచ్చేది ఎలా చెబితే. కాబట్టి మన పద్ధతి ఏంటి అంటే, సాధ్యమైన కాడికి శరీరం బలహీనంగా ఉన్న మోకాళ్ళ మీద ఉండాలి, దేవుని వైపు తిరగాలి, ప్రార్థన చేయాలి, ఆ ప్రార్థనా ఫలితాలు అందుకోవాలి. గనక అప్పుడు మెట్ల ప్రార్థన అంటే ఏంటో అర్థమవుతుంది, మెట్ల ప్రార్థన ధ్యానం అంటే ఏమో అర్థమవుతుంది. ఇవన్నీ ఏం అర్థం కాకుండానే మధ్యలో వచ్చి నిలబడి వెళ్ళే వాళ్ళకి, నిలబడి తినే వాళ్ళకి, నిలబడి ప్రార్థన చేసే వాళ్ళకి, ఆ కాలక్షేపానికి వచ్చే వాళ్ళకి ఇంక ఈ ప్రార్థనతో పని లేదు. అలా చేసే వాళ్ళు కూడా ఉన్నారు కొంతమంది. అమ్మ అలా చేయటం వలన వారు దేవుని కోసము దేవుని మెప్పించడానికి వచ్చిన వాళ్ళు వారుగా ఉంటారే కానీ వారు దేవుని ఆశీర్వాదం పొందుకోరు. గనక దేవుని ఆశీర్వాదం పొందుకోవాలి అంటే ఎలా రావాలి? గనక దేవుని దగ్గరికి గనక మోకాళ్ళ మీద ఉండటానికి ఆశ కలిగి రావాలి. జబ్బుతో ఉన్న మోకాళ్ళ మీద ఉంటే జబ్బు పోతుంది. బలహీనతలున్న మోకాళ్ళ మీద ఉంటే బలహీనతలు పోతాయి. నాకు ఈ జబ్బు ఉంది, నాకు ఆ బలహీనతలు ఉన్నాయి, ఇంకెంతసేపు బలహీనతల మీదైనా జీవితం, ఇంకెంతసేపు బలహీనతలు చుట్టేనా జీవితం. గనక ఇలాగ వారి వారి మార్గాలు ఎంచుకున్నటువంటి వారు ఉన్నారు. బైబిల్ గ్రంథాల్లో వారు మార్గాలు ఎంచుకొని ప్రార్థన చేశారు. నీవే మార్గాన్ని ఎంచుకొని ప్రార్థన చేయటానికి, నీవే మార్గములో సాగటానికి ప్రార్థన చేయటానికి మరి ఇష్టపడుతున్నావు. గనక ఏ మార్గం కావాలి? శరీరం బలహీనమే, ఆత్మ సిద్ధమే. గనక శరీరం వైపుకి చూస్తే అక్కడ ఆత్మీయ బలము దొరకదు. గనక శరీర బలహీనతలు కురుసిస్తేనే ఆత్మీయ బలము దొరుకుద్ది. గనక దానికి ప్రార్థన చేయాలి, వాక్యం చదవాలి, గనక మోకరించాలి, దేవుడితో సావాసం చేయాలి. అలా చేసినప్పుడు గట్టిగా దేవుని పట్టుకొని ప్రార్థన చేయడానికి వస్తుంది. గనక ప్రార్థన చేయడానికి వాళ్ళు ఎవరో ప్రార్థన చేస్తున్నారు, మేమేదో వెళ్తున్నాం గనక వచ్చేస్తున్నాము అనుకుంటే అవకాశం కాదు. ఎవరి ప్రార్థన వాళ్ళే చేయాలి. ఎవరి ప్రార్థనకి వారికే దేవుడు జవాబిస్తాడు, గనక నెరవేర్పిస్తాడు. గనక మరి తల్లి పిల్లని పట్టుకోవాలా, పిల్లని తల్లిని పట్టుకోవాలంటే ఎవరు పట్టుకోవాలి? ఎవరు పట్టుకోవాలి? గనక ఎదిగే కొలది తల్లి పిల్లని పట్టుకోవాలి. ఎదిగిన తర్వాత గనక మరి ఆ జ్ఞానోదయం అయిన తర్వాత పిల్ల తల్లిని పట్టుకోవాలి. అలాగే మనం కూడా ఎదిగే కొలది దేవుని పట్టుకోవాలి. దేవుని పట్టుకొని ప్రార్థన చేయాలి. గనక ఇలా ప్రార్థన చేయటం వలన గొప్ప ఆశీర్వాదములు వచ్చును. గనక ఇవి బాగా పట్టించాలి. చదువుకునే వారులారా, ప్రార్థన చేసుకునే వారులారా, నీ పద్ధతి ఏమై ఉంది? మోకాళ్ళ ప్రార్థన లేకపోతే మరి ఏ ప్రార్థన ఎంచుకొని ప్రార్థన చేస్తున్నావు? ఒకవేళ అలా ప్రార్థన చేయకపోతే ఇక మీదటైనా ప్రార్థన చేయటానికి ఏదో పద్ధతిని ఎంచుకొని ప్రార్థన చేసుకోండి, ప్రార్థన చేయండి. ఆ దేవుడు దీవిస్తాడు. అట్టి దీవెన ప్రభు మీకు అనుగ్రహించునుగాక. పరిశుద్ధుడైన తండ్రి, నీకు స్తుతులు స్తోత్రములు. ప్రభువా, నీ మహా గొప్ప కృపను బట్టి, నీ ఏర్పాటును బట్టి దేవా మేము నాయనా బలంగా ప్రార్థించుటకు మోసే సుఖోపవాస ప్రార్థనలు ధ్యానములో ఉన్నాం. సన్నిధి చేయుట నేర్చుకోవాలి, వాక్యము చదువుట నేర్చుకోవాలి, దేవా మోకాళ్ళ ప్రార్థన నేర్చుకోవాలి. దేవా మోకాళ్ళ ప్రార్థన దేవదాసయ్య గారు దేవా మోకాళ్ళు నలిపెక్కితే ముఖం తెల్లబడుతుందని తెలియజేశారు. దేవా ఈ అనుభవం బిడ్డల్లోనికి ఇచ్చి నడిపించి, దీవించి, ఆశీర్వాదించి, దేవా, విన్న వాక్యాన్ని భద్రపరుచుకొని నిన్ను స్తుతిస్తూ సాగుటకు సహాయము బిడ్డలందరికీ అనుగ్రహించమని యేసు నామమున అడిగి వేడుకొనుచున్నాం పరమ తండ్రి. ఆమేన్.